ప్రతి ఒక్కరూ బహుజన రాజ్యాధికారం, బీసీ రాజ్యాధికారం. సరే, ఇక్కడ మనం సైలెంట్గా మాట్లాడుకుందాం, స్లోగన్ పోదాం, ఆవేశం కూడా అవసరం లేదు. రాజ్యాధికారం ఎందుకు రావాలి, ఎవరి కోసం రావాలి, వచ్చిన తర్వాత ఏం చేయాలి, దీంట్లో ఎవరెవరు పార్టిసిపేట్ చేయాలి, ఎవరెవరు కలవాలి, ఎవరెవరు కలిస్తే వాస్తవానికి వస్తుంది, సంఘాలు ఎన్ని ఉన్నాయి, పార్టీలు ఎన్ని ఉన్నాయి, నీ పార్టీతోటి నువ్వు పోతే నువ్వు ఒక్కనే ముఖ్యమంత్రి అనే ఆలోచనలు పెట్టుకొని కొద్దిమంది తిరుగుతున్నారు. సరే, తిరగని మంచిదే, సంఘాలు అనేవి చాలా ఉండాలి. బుద్ధుడే చెప్పిండు వెనకట, అంబేద్కర్ చెప్పిండు, పూలే చెప్పిండు, కాన్సీరామ్ చెప్పిండు, సంఘాలు అనేది చాలా ఇంపార్టెంట్. కానీ అంతిమంగా ఒక సమావేశం చేసినప్పుడు అందరూ ఒక తాటి తాటి మీదకి ఉండాలి. అది బహుజనులు, అది బీసీలు, అందరూ కూడా. అయితే ఇప్పుడు నేనేమంటున్నా అంటే మిత్రులారా, మనం ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఆర్ కృష్ణయ్య సీనియర్ బీసీ నాయకుడు, బీసీల ఉద్యమం చేపట్టి ఎన్నో సంవత్సరాలు వీరోచితంగా పోరాడుతుండు, ఇంకా పోరాడుతూనే ఉండు. సరే, ఏజ్ బారైనప్పటికీ ఒక రాజ్యసభ సభ్యునిగా ఉండి బీసీల రిజర్వేషన్ల కోసం అనేక పోరాటాలు చేసిండు, కొన్ని సాధించుకుండు. చాలా మంచి పని, ధన్యవాదాలు తెలియజేద్దాం వారికి కూడా. సరే, మొత్తానికి ఇంకా ఉన్నారు, మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు. మాదే మాది మాదిగల కోసం, వారి హక్కుల కోసం వారి వారు మంచి సంఘాన్ని స్థాపించుకొని ఓ ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి ముప్పై ఐదు నలభై సంవత్సరాల నుంచి వారు అనేక పోరాటాలు చేస్తూ మాదిగ హక్కుల రిజర్వేషన్ల కోసం పోరాటం చేస్తూనే ఎవరు. వారు ఇంతో అంతో సరే మొన్న సాధించుకున్నారు. సరే, మంచి పద్ధతి, వారికి కూడా ధన్యవాదాలు. ఇంకా పోదాం, విశ్వనాథ్ మహారాజు గారు ఉన్నారు. సరే, వారు రాజ్యాంగాన్ని బాగా చదివారు, అంబేద్కర్ ఇష్టు, అంబేద్కర్ గురించి బాగా చదివిండు, పూలే గురించి బాగా చదివిండు, చరిత్రలని చదువుకుంటూ వచ్చిండు. వారు ఒక పార్టీని స్థాపించారు, వారు ఒక విధానంతో ముందుకు పోతున్నారు, వారొకరు. ఇప్పుడు కొత్తగా సరే తీన్మార్ మల్లన్న జర్నలిస్టు రాజకీయంలోకి వచ్చిండు, ఎమ్మెల్సీ అయిండు, చాలా కష్టాలు పడుతుండు, బీసీల వాదం చాలా కొద్దిగా లేపుతున్నాడు ఒక ఛానల్ పెట్టి. సరే, వారిది ఒక పెద్ద ఘట్టం, వారు ఉన్నారు. ఇంకా జాజుల శ్రీనివాస్ గౌడ్ ఉన్నారు. ఇంకా చెప్పుకుంటా పోతే జాజుల శ్రీనివాస్ బీసీ సంఘం స్థాపన వారు ఉన్నారు, వారు ఇప్పుడు జాతీయ అధ్యక్షులు. ఇంకా మేకల రాములు యాదవ్ ఉన్నాడు, ఒక యాదవ సంఘాన్ని బలోపేతం చేసుకొని దేశవ్యాప్తంగా అన్ని దేశాలు తిరిగి యాదవులందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి యాదవులలో చైతన్యం తీసుకొస్తున్న మేకల రాములు లాంటి వాళ్ళు, ఉస్మానియా యూనివర్సిటీ, ఇటు కేయు కాకతీయ యూనివర్సిటీ, అటు నిజామాబాద్ సంబంధించి అన్ని యూనివర్సిటీలు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని యూనివర్సిటీల లీడర్లను కలుపుకొని వీళ్ళందరూ ఒక తాటి మీదకి వచ్చి ఒక వేదిక ఏర్పాటు చేసి ఒక పార్టీ ఏర్పాటు చేసుకుంటే బహుజన రాజ్యాధికారం వస్తుంది, బీసీ రాజ్యాధికారం వస్తుంది, ఎస్సీ ఎస్టీ రాజ్యాధికారం వస్తుంది అంటున్నా. ఎట్లా వస్తుంది అంటావు? ఏ ఒక్కటే రాజ్యాధికారం రావాలి కదా, ఎస్సీ ఎట్లా వస్తుంది, ఎస్టీ వస్తుంది, బీసీ ఎట్లా? అవునన్నా, ఇప్పుడు ఒకరు ముఖ్యమంత్రి అవుతారు, ఒక బీసీ బిడ్డ ముఖ్యమంత్రి అయినా బీసీ రాజ్యాధికారం, ఈ ఎస్సీల నుంచి ఉప ముఖ్యమంత్రి అయినా అనుకున్నాం ఎస్సీ రాజ్యాధికారం, ఆర్థిక శాఖ ఎస్టీ నుంచి అయినా అనుకున్నాం ఎస్టీ రాజ్యాధికారం. ఇట్లా అన్ని శాఖలకు మనము అప్పచెప్పుకుంటా ముందు పోవాల్సిన అవసరం ఉన్నది.
అన్ని కులాలకు మంత్రి పదవులు ఇవ్వాలి. ఇప్పుడు పద్దెనిమిది శాఖలేమో మంత్రి పదవులు ఉంటాయి. ఈ బీసీలలో, ఈ ఎస్సీలలో, ఈ ఎస్టీలలో ఇచ్చుకుంటా పో, మైనార్టీలలో ఇచ్చుకుంటా పో, అందరికీ ఇవ్వాలి. ఇక్కడ వస్తే అసలు ఇవాళ వాస్తవానికి చట్టసభలలో ముదిరాజు ఒక్కలురా? ముదిరాజుల జనాభా ఎంత? ఇరవై లక్షల పైన జనాభా తెలంగాణ రాష్ట్రంలో ఒక్కరా? వెలమల జనాభా ఎంత? Zero point zero one percentage సరిగా లేని వాళ్ళకు పంతొమ్మిది మంది దాకా మీరుంటారు, నాలుగు పర్సెంట్ లేని వాళ్ళు నలభై పైన మీరుంటారు రెడ్డిలు. మరి ఇక్కడ బహుజనులకు ఎక్కడ స్థానం ఉంది అని చెప్పి మనం అడగవలసిన అవసరం ఉంది మిత్రులారా. అందుకనే నేను అంటున్నా, ఆర్ కృష్ణ గారికి దండం పెట్టి అడుగుదాం, మందకృష్ణ గారికి దండం పెట్టి అడుగుదాం, విశ్వధన్ మహారాజ్ గారికి దండం పెట్టి అడుగుదాం, తీన్మార్ మల్లన్నకు దండం పెట్టి అడుగుదాం, జాజుల శ్రీనివాస్కు దండం పెట్టి అడుగుదాం, మేకల రాములకి దండం పెట్టి అడుగుదాం. వీళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి సీనియర్ బీసీలను, సీనియర్ ఎస్సీలు, ఎస్టీలను, మైనార్టీలను కలుపుకొని, అన్ని కులాలను కలుపుకొని ఒక వేదిక మీద పోయినట్లయితే తప్పకుండా బీసీ రాజ్య అధికారం వస్తుంది. ఇప్పుడు నేనేమంటున్నా, తీన్మార్ మల్లన్న నువ్వు వార్తలు పెట్టుకొని చదువుతున్నావు, నీ సొంత పార్టీ అంటున్నావు, నీకు బీసీ రాజ్యాధికారం రాదు, నేను ముందే చెప్తున్నా. నువ్వు అది నేను గతంలో చెప్పిన వీడియోలు కూడా ఉన్నాయి, మీరు కలవాలని చెప్పి ఓ సంవత్సరాల క్రితం మాట్లాడిన వీడియోలు ఉన్నాయి. విశ్వనాథ్ మహారాజ్ గారు మీరు దయచేసి చెప్తున్నా, మంచి కాన్సెప్ట్ మీది, సూపర్ అసలు, మీకు మీరు పెద్ద నాయకులు అవుతారు. కానీ దా మీ మీ పార్టీ ఒక్కరి దాంతో కాదు. సరే మీ సైన్యం ఉండొచ్చు, తిరుగుతుండొచ్చు, మీకు ఓపిక ఉండొచ్చు, పైసలు సరే ఏం వస్తున్నాయి మనకు సంబంధం లేదు. మీరు లక్ష కోట్లు సంపాదించాలని నా కోరిక. నేను చాలా వీడియోలు మాట్లాడినా బహుజనులు మొత్తం కూడా ఒక్కొక్కరు లక్ష కోట్లు సంపాదించాలి. అరే వాడు సంపాదించిన తప్పు లేదు, మనం సంపాదించిన తప్పు అవుతుంది. అందుకనే మిత్రులారా చెప్తున్నా, బహుజనులు ఈ కష్టపడి సంపాదిస్తారు, ఏడ సంపాదిస్తూ మీకు సంబంధం లేదు. అవినీతి చేసినా కొత్తగా చెప్పకండి మీరు, అవినీతి లేదు పాలేదు, మనోడు సంపాదిస్తున్నా గొప్పోడే, బరాబర్ చెప్తున్నా. ఇక అది పక్కా పెడదాం. విశాల్ మహారాజ్ గారు మీరు కూడా అందరినీ కలుపుకొని పోవాలి, లేని వేళ మీకు రాజ్యాధికారం రాదు. ఆర్ కృష్ణయ్య సార్, అన్నయ్య మీరు పెద్దలు, చారు మిమ్మల్ని చిన్నప్పటి నుంచి ఉద్యమాల్లో చూసుకుంటూ వస్తున్నాం, మీ పేరు మిమ్మల్ని చూసుకుంటూ వస్తున్నాం, మీతో చాలాసార్లు కలిసి తిరిగినా, మీరు కూడా అందరినీ కలుపుకొని పోవాలి. ఇంకా మేకలు రావాలన్నా దయచేసి మీరు పెద్దలు, ఇంకా మీరు చాలా ఓపికతోటి యాదవ యుద్ధ నాకు అవార్డు తీసుకున్నారు, అనేక రాష్ట్రాలు తిరిగిరు, చాలా మేధావి గొప్పలు, మంచి సమస్య ఉందంటే ఎమ్మటే అక్కడ చక్కున చేర్చుకుంటారు. కనుక మీరు కూడా అందరినీ కలుపుకొని పోవాల్సిన అవసరం ఉంది. జాజుల సీనన్న మీరు కూడా సరే పెద్దలు, గౌరవనీయులు, ఎప్పటి నుంచో ఉద్యమాల్లో బీసీ రాజకీయాల్లో అనేక పోరాటాలు చేసి ఢిల్లీ స్థాయిలో మీరు మంచిగా ప్రోగ్రాలు చేస్తున్న క్రమాన్ని మనం చూస్తున్నాం. కనుక మీరు కూడా అందరినీ కలుపుకొని పోవాలి. ఇక ఉస్మానియా యూనివర్సిటీ లీడర్లు, కాకతీయ యూనివర్సిటీ లీడర్లు, పాలమూరు యూనివర్సిటీ లీడర్లు, ఇంకా సెంట్రల్ యూనివర్సిటీ లీడర్లు, ఇలా అన్ని యూనివర్సిటీల లీడర్లు అందరూ కూడా మీరు అందరు కలుపుకొని ఒక వేదిక మీద కలుసుకున్నట్లయితే పక్క రాజ్యాధికారం మనదే అవుతుంది. మీరు ఒకసారి ఉంచుకోండి. ఇంతవరకు నేను ఈ పేర్లు చెప్పిన కదా, ఇక సరే ఇంకా పేర్లు ఉన్నాయి, చిరంజీవులని, రిటైర్డ్ ఐపీఎస్ అని వాళ్ళు ఉన్నారు అధికారులు, వాళ్ళని యాదవ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ అని వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, కొద్దిమంది ఉన్నారు కదా. ఇప్పుడు దాసోజు లలితక్క లాంటి వాళ్ళు, బీసీ రాజకీయ వేదిక అనేది పెట్టుకున్నారు కదా వాళ్ళు అని, వీళ్ళందరూ ఒక వేదిక మీద కలిసి ఉన్నట్లయితే తప్పకుండా మనకు రాజ్యాధికారం వస్తుంది. దయచేసి ఇలా ఎవ్వరు, నేను చెప్పిన పేర్లలో ఎవ్వరు ఆ వేదిక మీద లేకున్నా రాజ్యాధికారం రాదు. ఇది ఆవేశంతో కాదు, మంచిగా ఆలోచించి మాట్లాడుతున్నా, అందుకనే స్లోగా మాట్లాడుతున్నా. నా వాయిస్ ఎప్పుడైనా ఫాస్ట్ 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 వెళ్ళిపోద్ది, కానీ ఇక్కడ ఫాస్ట్ పోనీయట్లేను, స్లోగా మాట్లాడుతున్నా. ఎందుకంటే దయచేసి మిత్రులారా మనం అందరం కూడా ఆలోచించుకుంటూ పోదాం, వీళ్ళందరినీ కలిపి విధంగా పోదాం. వీళ్ళందరినీ కలుపుకుంటూ పోతేనే మనం రాజ్యాధికారం వస్తుంది. ఇక యుద్ధం అయిపోయింది, పాకిస్తాన్ భారతదేశం యుద్ధం అయిపోయింది, వాళ్ళకి అక్కడ ఆగిపోయింది, యుద్ధాన్ని ఆపుకున్నారు. సరే, అది అయిపోయింది. భారతదేశం అటు ఇంకో దేశం సస్తుర్రంటేనే సా సానుభూతితోటి వద్దులే అని చెప్పి యుద్ధాలు ఆపుకున్నారు. ఇక్కడ బహుజన రాజ్యాధికారం రావాలా కదా, మా నోటికాడి కూడు తింటురు కదా, మరి మాకు కూడా వదిలిపెట్టాలి కదా, మాకు రిజర్వేషన్లు కల్పించాలి కదా, మాకు చట్టసభల్లో అవకాశాలు కల్పించాలి కదా, ప్రతి రంగంలో మేము ఎంత శాతం మాకు అంత శాతం కల్పించాలి కదా. మరి ఎక్కడ పోతుంది న్యాయం? ఈ సమాజం ఎక్కడుంటుంది? మీరేనా ఎప్పుడు అధికారంలో? మీకేనా మొత్తం ప్రోటోకాల్స్ మొత్తం? మా పేద బిడ్డలు లేరా? మా ఎస్సీ ఎస్టీ బీసీ బిడ్డలు లేరా? మా బహుజన నాయకులు లేరా? మాకు మాకున్నంత మేధావితనం మీకున్నదా? మా మేము చదివినంత మీరు చదివిరా? మా దాంట్లో పిహెచ్డి అయిపోయిన వాళ్ళు ఎంతమంది బీసీలలో, ఎస్సీలలో, ఎస్టీలలో? మాతో పోటీ పడతావా? మీ కాడ ఓన్లీ మీరు అధికారంలో మీరు ఉంటారు, మీ కింద వాళ్ళు మొత్తం ఎవరు? సలహాలు ఇచ్చేలతో పాటు ప్రతిదీ మేమేనా అన్నీ చూసుకునేది. కంపెనీలలో కానీ ఎక్కడైనా సరే, ఈవెన్ రాజకీయంలో కానీ, రాజకీయ ముఖ్యమంత్రి కాంచి మొదలు పెడితే, మంత్రుల కాంచి మొదలు పెడితే, ఎమ్మెల్యేల కాంచి మొదలు పెడితే మీ దగ్గర ఉన్నది ఎవరు? మా బహుజనులే, మేమే. అందుకనే మిత్రులారా మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడ are Krishnaiah, Jajula Srinivasu, Mandakrishna Madiga, Teenmar Mallanna, Vishal Maharaj, Mekala రాములన్న, మీరందరూ కూడా కలిసి ఒక వేదిక మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు లేకుంటే విద్యార్థి నాయకులారా, విద్యార్థి సంఘాల నాయకులారా, ఉస్మానియా యూనివర్సిటీ, ఇటు కాకతీయ యూనివర్సిటీ, అటు పాలమూరు, అటు సెంట్రల్ యూనివర్సిటీ, ఆ యూనివర్సిటీ, మొత్తం ఏడెనిమిది యూనివర్సిటీలు ఉన్నాయి కదా. ఇవన్నీ యూనివర్సిటీల నాయకులందరూ కూడా ఒక తాటి మీదకి ఆలోచించండి, మనందరం కలుద్దామని చెప్పండి. ఒక వేదిక మీద నేనే నేనన్నా ఏర్పాటు చేసి అందరిని ఒక వేదిక మీద పిలుద్దాం అనుకుంటున్నా. ఎవరు రాకుండా ఒప్పుకోను, బరాబర్ చెప్తున్నా. ఆయన వస్తే నేను రాను, నేను వస్తే ఆయన రానని ఎవరని అంటారో అప్పుడు వాళ్ళ సంగతి చెప్తా. మొత్తానికైతే మీరు అందరూ ఒక వేదిక మీదకి ఉండాలని చెప్పి, ఒక వేదిక మీదకి రావాలని చెప్పి, త్వరలో ఆ మీటింగ్ మనం ఏర్పాటు చేద్దామని చెప్పి నేను చెప్పిన పేర్లన్నీ కూడా ఒకటే వేదిక మీద చూపించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.